ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, కేటీఆర్ మొన్న నిన్న ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పట్ల, కాంగ్రెస్ పార్టీ గురించి అతను కామెంట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ గురించి కామెంట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంలో తెలంగాణ ప్రాంతం నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ ప్రాంతం నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి యొక్క నాయకత్వంలో ఇండియా కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఎంపిక వారిని డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో మీడియాలో ఈ సందర్భాన్ని మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నకు కేటీఆర్ తన జవాబు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒక చిల్లర చిల్లర పార్టీ అని తాను కామెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ద్వారా అతని మాటలకు మేము కౌంటర్ ఇస్తున్నాము. నంబర్ 1, కేటీఆర్ బాబు, మన సోషల్ మీడియా ఉందా? ఓకే. కేటీఆర్కి కాంగ్రెస్ పార్టీ మీడియా ద్వారా చెప్పదలుచుకున్న మాటలు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ గమనించండి, ఇది తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నీకు చిల్లర పార్టీ అయిందా? క్వశ్చన్ మార్క్ కేటీఆర్కి. రెండవది, రాష్ట్రం ఇచ్చిన తర్వాత కేసీఆర్తో సహా మీ కుటుంబమంతా సోనియా గాంధీ ఇంటికి వెళ్ళారు కదా, అప్పుడు చిల్లర అని అనిపించని కాంగ్రెస్ ఇప్పుడు చిల్లర ఎట్లా అయ్యింది? కేటీఆర్కి ప్రశ్న. మూడవది, తెలంగాణ రాజకీయాల్లో ఈరోజు మీరు మీ ఫ్యామిలీ, కేటీఆర్ ఫ్యామిలీ అంతా రాజకీయంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా మీ కుటుంబం అంతా వెలుగుతుంది అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీయే కదా? ప్రశ్న కేటీఆర్కి. నాలుగవది, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ పార్టీ అంటావా? నీ మాటలు చూశాక తెలంగాణ ప్రజలకు అర్థమైంది వీళ్ళు క్యారెక్టర్ లేనోళ్ళు అని. ఐదవది, సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ వల్లనే కదా తెలంగాణ వచ్చిందని, సోనియా గాంధీ వల్లనే కదా, కాంగ్రెస్ పార్టీ వల్లనే కదా తెలంగాణ వచ్చిందని అసెంబ్లీలోనే కేసీఆర్ గారు చెప్పినప్పుడు అది మీ నాయననే కదా చెప్పింది, ఆ మాట నువ్వు ఎట్లా మర్చిపోయి మాట్లాడినవు? ప్రశ్న. ఇంకొక ప్రశ్న కేటీఆర్కి, Congress party third class party అయితే అని నీ ఆలోచన ఉన్నట్టుగా నువ్వు మాట్లాడినావు కదా, మరి ఆ పార్టీ నుంచే కదా పాఠాలు నేర్చుకున్నది కేసీఆర్. అంటే మీ నాయన ఆయన ఇక్కడి నుంచే కదా ప్రయాణమైంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ నీ లెక్కల, కేటీఆర్ లెక్కల మాట్లాడుతున్నాను నేను. తెలంగాణ ప్రజలు, భారతదేశం ప్రజలు ఎప్పుడు కూడా ఈ మాట కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడరు. కానీ నువ్వు నీ మాటకు చెప్తున్నా కేటీఆర్కి ఏంటంటే, నువ్వు కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ అన్నప్పుడు మీ నాయన ఇక్కడనే కదా, ఇదే గాంధీ భవన్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన రాజకీయంగా అడుగులేసిండు. అంటే నీ లెక్కల మరి కాంగ్రెస్ థర్డ్ క్లాస్ అయితే మరి మీ నాయన కేసీఆర్ కూడా థర్డ్ క్లాసేనా? థర్డ్ క్లాస్ అయినట్టే కదా నీ లెక్కల కేటీఆర్. అంటే కేసీఆర్ కూడా థర్డ్ క్లాసేనా? మీ నాయన థర్డ్ క్లాసా? మరి కాంగ్రెస్ థర్డ్ క్లాసు, మీ అయ్య థర్డ్ క్లాస్ అయినప్పుడు ఈ థర్డ్ క్లాస్ల నుంచే కదా నువ్వు రాజకీయ నాయకుడిగా ఈరోజు రాష్ట్రంలో కనబడుతున్నది. దీనికి జవాబు ఏదన్నా క్లారిటీ ఇవ్వగలుగుతావా కేటీఆర్? 140 ఏళ్ల చరిత్ర ఉండి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి 140 కోట్ల ప్రజలకు కడుపు నిండా తిండి పెట్టే స్థాయికి తెచ్చిన పార్టీని అనడానికి, అట్లా అనడానికి నీకు మనసు ఎట్లా ఒప్పింది కేటీఆర్? ఆనాడు మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, 6 తరాల నాయకుల చరిత్ర, వారి త్యాగాలు నీకు తెలుసు కదా. నువ్వు ఎట్లా మాట్లాడగలిగినావు ఈ మాటలు కేటీఆర్? కేటీఆర్, కేసీఆర్ని అడిగి తెలుసుకో కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది. తెలంగాణ ఇవ్వకపోతే సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబము ఈరోజు వేల కోట్లు సంపాదించారు చూడు, ఆ అవకాశం లేకుండా రాకుండే నువ్వు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ జీతం మీద నువ్వు బతికేటోనివి.
నీ కుటుంబము ఏం చేసి బతుకుతుర్రో నేను చెప్పలేను. ఓకే, ఇక నీ ఓటు ఎవరికైనా వేసుకో, నీ సంబంధం, మాకు సంబంధం. ఎందుకంటే దాంట్లో ఒక్కటి చెప్పాలి, కేటీఆర్కి ఏం చెప్పాలంటే, మీరు వాదం మీదనే రాజకీయంగా బతికారు. వాదం రాష్ట్రం వచ్చింది, సోనియా గాంధీ రాష్ట్రం ఇచ్చినాకనే ఈ రాష్ట్ర ప్రజలు నీకు కేసీఆర్ని సీఎం చేసారు. ఎంటైర్ ఫ్యామిలీ క్యాబినెట్ మినిస్టర్లు అయ్యారు, ఎంపీలు అయ్యారు, స్థిరాస్తులు ఆస్తులు స్థిరాస్తులు సంపాదించుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణ, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ, రాహుల్ గాంధీ ఇచ్చిన తెలంగాణలోనే మీరు ఈరోజు రెగ్యులర్గా మీడియాలో కనబడుతున్నారు. లేకపోతే ఇవన్నీ ఇవ్వకపోయి ఉంటే మీ రాజకీయ మీరు అసలు మీరెవరు అనేది కూడా తెలంగాణ ప్రజలు తెలియకుండా, అసలు రాష్ట్రము ఇవ్వకపోయి ఉంటే మీరంతా ఎవరు అనే ఒక ప్రశ్నగా మీ జీవితాలు ఉంటుండే. చూడండి, రాష్ట్ర ప్రజలు కోరితే రాష్ట్రం ఇచ్చారు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఇక్కడ తెలంగాణ నుంచి మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఉపరాష్ట్రపతి ఎంపికకు అభ్యర్థిగా డిక్లేర్ చేస్తే స్వచ్ఛందంగా రాజకీయాలు పక్కకు పెట్టి తెలంగాణ బిడ్డగా నువ్వు కూడా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాల్సింది పోయి ఉల్టా కాంగ్రెస్ మీద మళ్ళీ ఒక నికార్సైన తెలంగాణ బిడ్డ, తెలంగాణ వాది, నిజాయితీ పరుడు, బడుగు వర్గాల కోసం ఆలోచించిన ఒక మేధావి, రాజ్యాంగ నిపుణులైన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వకపోవడం కేసీఆర్, కేటీఆర్ అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ట.
కాబట్టి అనేక ప్రశ్నలు, అనేక విషయాలు, అనేక ప్రశ్నలు కేటీఆర్ మీడియా ద్వారా మేము ప్రశ్నించడం జరిగింది. దీనికి జవాబు చెప్పగలుగుతావా? చెప్పే ఒక పరిజ్ఞానం కేటీఆర్కు ఉందా? చివరిగా నాకేమనిపిస్తుందంటే కేటీఆర్ గురించి మధ్యలో బాగా నేను గమనిస్తున్నప్పుడు కేటీఆర్ 10 ఏళ్ళు మినిస్టర్గా ఉన్న పాలనలో ఇంకా కేటీఆర్కి పొలిటికల్ మెచ్యూరిటీ లేదు అని అనిపిస్తుంది నాకు. పొలిటికల్ మెచ్యూరిటీ లేక అతను మాటలు దొరుకుతున్నాయి అనేది నాకు ఇక్కడ కనబడుతున్నది. నేను వీడియో ఆయన చూసిన, కేటీఆర్ వీడియో చూసిన, పదే పదే 1-4 సార్లు చూసిన వీడియోని. ఒక బాధ్యత గల నాయకుడు, ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్ష నాయకుడు కొడుకు కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఒక బాధ్యతాపరంగా మాట్లాడాల్సిన మాటలు కాకుండా ఇప్పుడు కేటీఆర్ మాటలు ఎవరు సమర్థిస్తారు? కాంగ్రెస్ పట్ల ఆ రకమైన విమర్శలు చేస్తే తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు ఎవరు కూడా ఒకవేళ కేటీఆర్ తాత వాళ్ళ తాతనో వాళ్ళ అమ్మనో వాళ్ళ నాయనమ్మనో బతికుండే వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు తిడతారు కేటీఆర్, అరే నువ్వు ఎందుకురా కాంగ్రెస్ గురించి అట్లా మాట్లాడినావు వాళ్ళ ఇంటి గురించి, వాళ్ళు లేకపోతే మనం అంతా బిచ్చమెత్తుకునేటోళ్ళం రా, వాళ్ళు ఉన్న ఆస్తులను దారాదత్తం చేసిర్రా అని చంప మీద కేటీఆర్ని వాళ్ళ తాతను నాయనమ్మను కొడుతుండే బరాబర్. అలా ఏం డౌట్ లేదు కదా అట్లా.